మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినము మన పరిశుద్ధ గ్రంథంలో ఒక ఇద్దరు రాజులను చూపించాలని మీకు ఆశపడుతున్నా. ఒకరు దేవుని ఎరిగినటువంటి వాడు, ఒకడు అన్యుడు. బాగా దేవుడు వారిలో ఉన్నటువంటి ఒక మంచి గుణాలు చూసి వాళ్ళని రాజులుగా స్థిరపరిచాడు. తర్వాత కాలంలో వారు దేవుని బిడ్డ అవ్వచ్చు లేదా అన్యుడు అవ్వచ్చు, వారి మనసులో గర్వించి వాళ్ళు ఎలాగ రాజ్యాలు పోగొట్టుకున్నారో, ఎందుకు పోగొట్టుకున్నారో ఈ రోజున మీతో పంచుకొని ఆశపడుతున్నా. మనం ఇద్దరు రాజులు మొదటగా పాత నిబంధన గ్రంథంలో చూస్తే ఇజ్రాయెల్ మొదటి రాజు అయినటువంటి సౌలు, ఇతడు దేవుని బిడ్డ. ఎవరట? బెన్యామీడు. అతను మహా సౌందర్యవంతుడు, ఇస్రాయేల్ అంతటి సౌందర్యవంతుడు ఎవడు లేడు అని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. అలాంటి వాడు తన తండ్రి ఓ మాట చెప్తాడు, ఇదిగో నా గాడిద బలాన్ని తప్పిపోయి వీళ్ళు వెతికిరాని కుమారుడికి అప్పచెప్తే వెతికి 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 దొరకపోయినప్పుడు ఏం చేద్దాం, తిరిగి వెళ్ళిపోదామా, తండ్రి మన కోసం వెయిట్ చేస్తున్నాడు అనుకుంటే ఆ దాసుడు చెప్తాడు, ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మంచి దైవజనుడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి అడుగుదాం, ఆయన ఖచ్చితంగా చెప్తాడంటే, అమ్మో దైవజనుడా, కాబట్టి అతనికి ఏదైనా బహుమతి తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఒక ఉంగరాన్ని పట్టుకుని వెళ్ళి దైవజనుడికి ఇచ్చి ఆ మేలును పొందుకుంటాడు. తర్వాత దేవుడు ఇతనిలో ఉన్నటువంటి ఆ మంచి గుణాన్ని చూసి ఇశ్రాయేలుకు రాజుగా సమూయేలు ద్వారా అతన్ని అభిషేకిస్తాడు. అభిషేకించిన తర్వాత ఆ దైవజనుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళి ఫలానా చోట నువ్వు వెయిట్ చేయి, ఒక వారం దినాలు వెయిట్ చేయి, నేను నేను అక్కడికి వచ్చి బలులు అర్పణ చేస్తాను, నిన్ను అభిషేకిస్తాను అంటే వారం దినాలు ఆగి దైవజనుడు రాకపోవడం చూసి, అయ్యో దైవజనుడు ఇంకా రాలేదు, కాబట్టి ఆ బలులేవో నేనే ఇచ్చేస్తే అయిపోతుంది కదా, ప్రజలు తప్పిపోయేటట్టున్నారు, యుద్ధాలు వచ్చేటట్టున్నాయని అతనే అభిషేకించేస్తాడు. తర్వాత దైవజనుడు వచ్చి, ఏమబ్బాయి ఎందుకు ఇలా చేసావంటే, నువ్వు రావట్లేదు లేట్ అయిందని చేశాను అంటే, దేవుడికి అంటే దైవజనుడికి కోపం వచ్చిందంటే దేవుడికి కోపం వచ్చినట్టు లెక్క. తర్వాత మళ్ళీ తర్వాత దైవజ దైవజనుడు రాజుతో చెప్తాడు, అమాలేకీయులు వాళ్ళందరూ కూడా ఇస్రాయేల్ మీద చాలా అలర చేశారు, వాళ్ళెవ్వరిని ఉంచకుండా తీసేయి అని చెప్తే ఆయన ఏం చేశాడు? రాజు ఏం చేశాడు? మంచి మంచి గొర్రెల్ని బలిసిన పశువులన్నీ ఉంచాడు. సమూయేలు వచ్చినప్పుడు అందరినీ చేసామంటే నువ్వు చెప్పినట్టు అన్నీ చేసేసాను నేను, మరి ఏవో రంకెలు మేకల అరుపులు గుడ్ల అరుపులు వినపడుతున్నాయంటే అన్నీ తీసేసాను, కానీ మంచి మంచి నీ దేవుడైనట్టు యెహోవాకు బలి ఇవ్వడానికి ఇచ్చాను, ఉంచాను అంటే సమూయేలు అంటున్నాడు, నువ్వు ఇవన్నీ కాదు, దేవుడు మాటను వినడం లేదు. నువ్వు మొదటగా ఎంతో భక్తి కలిగినటువంటి వాడిగా ఉన్నావు, అందుచేత దేవుడు నిన్ను అభిషేకించాడు, రాజుగా చేశాడు. నువ్వు బలులు ఇస్తాను ఆగమంటే ఆగలేకపోయావు, గంటసేపు ఆగలేకపోయావు. అలాగే రెండవదిగా అమాలేకులందరినీ తుడిచిపెట్టామంటే తుడిచిపెట్టకుండా నువ్వు అలా ఉంచేసావు. ఈ రెండు విషయాల్లో నీవు ఏమైపోయింది? గర్వం వచ్చేసింది నీకు. కాబట్టి దేవుడు నీ రాజ్యాన్ని ఈ రాజ్యాన్ని నీకు శాశ్వతంగా ఉంచడానికి దేవుడు ఇష్టపడలేదు. దేవుడికి ఇష్టానుసారుడైన ఒక మనిషిని కనుక్కున్నాడు, అతనికి రాజ్యం చెప్తాడు అని అనేశాడు. తర్వాత ఏమైపోయింది? ఈ సౌలు యుద్ధంలో చనిపోయి మొత్తము రాజ్యాధికారాన్ని పోగొట్టుకున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే అన్యుడైనటువంటి నెబుకద్నెజరు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ మహా ఎత్తేస్తున్నారు ఆయన్ని. ఓ నువ్వు ఇంత గొప్పవాడు, అంత గొప్పవాడు, యా దేవుడు కూడా అక్కర్లేదు, నీ ప్రతిమను చేయించి నీ ప్రతిమను మొక్కితే సరిపోతుందని చాటింపు వేయించంటే గొప్ప అయిపోయాడు. ఓహో నేనే కదా గొప్పవాడిని, నేనే దేవుడు లాంటి వాడిని కదా అనుకుని విగ్రహం చేయించాడు. విగ్రహం చేయిస్తే అక్కడ అందరూ మొక్కుతున్నారు, కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మొక్కట్లేదు. అలా చేయనటువంటి వాళ్ళకి ఏమవుతుందో తెలిసిన అగ్నిగుండంలో వేసేయాలి. వాళ్ళు ఏమన్నారు? అగ్నిగుండంలో వేసినా మాకు పర్వాలేదు, కానీ దేవుడు కానటువంటి నీకు మాత్రం మొక్కము. వీళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేసేశారు. కానీ వాళ్ళు కాలిపోలేదు, దేవుడు వారి మధ్య తిరుగుతున్నాడు. అప్పుడు నెబుకద్నెజరు ఏమన్నాడు తెలిసిన? షడ్రకు మేషాకు అబేద్నెగోను వారి వీరి దేవుడు పూజార్హుడు, తన్ను ఆశ్రయించిన దాసును రక్షించాడు. ఈ దేవునికి కాక వేరే దేవుని నమస్కరించకుండా ఉన్నారు. ఇలాంటి వాడి దేవుడు సమర్థుడు. కాగా ఈ దేశములో ఎవరైనా సరే ఆయనను ఎవడైనా దూషిస్తారో ఎదిరిస్తాడో వాడిని తుత్తునీలుగా చేస్తాను ఒక ఆర్డర్ ఇచ్చాడు. ఇది జరిగిన తర్వాత ఏమైపోయింది? మనసులో గర్వం వచ్చేసింది. ఇది ఇలాగైతే ఎప్పుడైతే చేశాడో దేవుడు అత్యధిక నెబుకద్నెజరుని హెచ్చించాడు. తర్వాత కొంతకాలం పన్నెండు నెలలు అయిపోయిన తర్వాత ఆ నగరంలో తిరుగుతున్నాడట. వాడు కట్టించిన నగరంలో అన్ని చూసేటప్పటికి ఏమైపోయిందట? అబ్బా, ఈ విశాల పట్టణము, నేను కట్టించినటువంటి బంగ్లాలు ఎంత బాగున్నాయో చూడు, నా ప్రభావం ఎంతగా ఉందో చూడు, నా రాజధాని నగరాన్ని నేను కట్టించింది నేనే కదా అని గొప్పలకు పోయాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఇతన్ని ఎత్తేస్తున్నారు. అతను గర్వం వచ్చేసింది. వెంటనే రాజుకి ఒక హెచ్చరిక వచ్చేసింది, నీవు ఇక ఉండవు, నీ రాజ్యం పోతుంది. మొత్తానికి వెళ్ళిపోయాడు. తర్వాత తన కొడుకు బెల్షస్సరు వచ్చాడు. ఆ బెల్షస్సరు ఏమైపోయింది? అందరికీ పార్టీలు ఇస్తూ తన తండ్రి తెచ్చినటువంటి యెరూషలేములో ఉన్నటువంటి దేవుని పరికరాన్ని తీసుకుని దాంట్లో తాగడం మొదలుపెట్టారు. అంటే గర్వం వచ్చేసింది. అప్పుడు ఏమైపోయింది? ఒక చేతి రాత అక్కడ గోడ మీద కనిపించిందట. ఏమనొచ్చింది తెలియలేదు అతనికి. అప్పుడు దానియేలుని పిలిపించాడు. ఓ చేతిరాత వచ్చింది, నాకు భయం వేసింది. ఏంటంటే దానియేలు చెప్తున్నాడు, మెనే మెనే టెకేల్ ఉఫార్సీస్. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దాన్ని ముగించేశాడు. దాని తాచులో చూస్తే నీ క్రియలేవి కూడా దేవుళ్ళు కనపడలేదు, తేలిపోయినాయి. కాబట్టి నీ రాజ్యాన్ని దేవుడు ముగించేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అధికారం ఆయింది, ఎవరికైనా ఇస్తాడు అధికారం, ఏ రాజుకైనా ఇస్తాడు. కానీ దేవునికి నమ్మకంగా ఉండకపోయినా, ప్రభుత్వ విషయంలో గర్వించినా ఏం చేస్తాడట? రాజ్యాల్ని, రాజ్యాధికారాన్ని కూడా తీసేస్తాడు. ఇది ఒక్క రాజులకే కాదు, మనకు కూడా ఉంది. దేవుడు మనల్ని ప్రేమించి దేవుని చిత్తంలో నడిచినప్పుడు మనల్ని హెచ్చుగా చేస్తాడు. ఎప్పుడైతే హెచ్చుతనం వచ్చిందో లేదా అధికారం వచ్చిందో, ఎప్పుడైతే మన మనసులో గర్విస్తున్నామో దేవుడు ఏం చేస్తాడట? తూకం వేస్తాడు. మెనే మెనే టెకేల్ ఉఫార్సిస్ అనగా నీ క్రియలన్నీ తాచులో తోచగా నీ క్రియలు తేలిపోయాయి. కాబట్టి నీ గొప్పతనాన్ని అంతా తీసేస్తాడు, నీ అధికారాన్ని తీసేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక సామెత ఉంది, ఎదుగుతున్న కొలది ఇంకా ఒదిగి ఉండడం నేర్చుకుందాం. దేవుడు మనల్ని దీవిస్తున్న కొద్దీ మరింత ఎక్కువగా దేవుణ్ణి ఆరాధించడం మొదలు పెడదాం. ఎవరికైనా అయ్యా నాకు ఉద్యోగం లేదు, నాకు పని లేదని మందిరానికి వస్తారు. ఖచ్చితంగా దేవుడికి మంచి ఉద్యోగం ఇస్తాడమ్మా, మంచి పని ఇస్తాడమ్మా అని చెప్తే ఉద్యోగం వస్తుంది, పని వస్తుంది. తర్వాత మందిరానికి రావడం లేటు. ఏ అబ్బాయి రావట్లేదంటే ఎక్కడ అయ్యగారు పనితోటి అస్సలు తీరుబాటు కావట్లేదు అయ్యగారు. ఇంకోటి ఏంటంటే ఆదివారాలు కూడా ఉద్యోగం చేయవలసి వస్తుంది అయ్యగారు, అంచేత మందిరం రావట్లేదు అయ్యగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఒక అధికారాన్ని ఇచ్చాడు లేదా ఒక పనినిచ్చాడు. దాన్ని బట్టి మరింత ఎక్కువగా దేవుని ఆరాధించడము, నీకు అప్పగించిన పని మరి సక్రమంగా చేయడం కనుక నేర్చుకున్నట్లయితే దేవుడు తరతరములకు తరతరములకు నీ రాజ్యాన్ని కానీ, నీ అధికారాన్ని కానీ, లేకపోతే నీకు ఇచ్చినటువంటి పనిని కానీ అధికంగా చేస్తాడు. దావీదు అందుకన్నాడు, నీవు నీ కార్యాలన్నీ నేను చూశాను, బాగున్నాయి కాబట్టి నీ తరతరములకు ఒక రాజ్యాన్ని నీకు ఉంచుతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక హెచ్చరికగా తీసుకుందాం. మనకు దేవుడు గొప్పనిచ్చినప్పుడు, అధికారం ఇచ్చినప్పుడు, డబ్బునిచ్చినప్పుడు, మంచి ఆస్తిని ఇచ్చినప్పుడు మనం విర్రవేగొద్దు.
పడిపోవడానికి ముందు ఏమొస్తుందట? గర్వం వస్తుందట. ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే మనము ఎదుగుతున్న కొద్దీ మనము ఒదిగి ఉండడం నేర్చుకుందాం. దేవుడు ఆశీర్వదిస్తున్న కొలిది మరి ఇంకగా ఎక్కువగా దేవునిలో ఇంకా ఎదుగుదాం. అప్పుడు నిశ్చయంగా నీ ఆశీర్వాదం ఎలా ఉంటుంది? అందుకని అంటున్నాడు, ఏమంటున్నాడు? కడ వరకు నమ్మకంగా ఉండి నీకు జీవకిరీటం ఇస్తాను. ఎప్పటి వరకు ఉండాలంటే నమ్మకంగా దేవుడికి? ఈ లోకాన్ని మనం విడిచిపెట్టే వరకు కూడా ఉండాలి. అప్పుడు నేను అభివృద్ధిలో తీసుకొస్తాడు, నీ ఘనత కీర్తి కలుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది హెచ్చరికగా తీసుకుని మనము చాలా జాగ్రత్తగా దేవుని విషయంలో కానీ ప్రభుత్వ విషయంలో కానీ మనకిచ్చినటువంటి పనిలో కానీ జాగ్రత్తగా ఉన్నట్టయితే దేవుడు ఎప్పుడు కూడా దీవించి తరతరములకు నిన్ను దీవిస్తాడు. కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి, మనసులో ఆలోచించుకోండి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, నాతో పాటు ఏకీభవించండి. కృప కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున తండ్రి వాక్యాన్ని ధ్యానం చేశాం. దేవుడు అధికారం ఇచ్చినప్పుడు, బలం ఇచ్చినప్పుడు, సంపద ఇచ్చినప్పుడు విర్రవీగకుండా ప్రభువా నువ్వు ఇచ్చిన దానికి మరింతగా నమ్మకంగా పనిచేసినట్లయితే మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు అని తెలుసుకున్నాం. ఎప్పుడైతే మనసులో గర్విస్తుందో, నీ పట్ల వ్యతిరేక భావం వస్తుందో, అప్పుడే మా ప్రభుత్వాలను కానీ, మా అధికారాలను కానీ, మాకున్నటువంటి డబ్బును కానీ, ఐశ్వర్యాన్ని కానీ తీసేస్తామని ఈరోజు నేర్గాం. కాబట్టి మీ అందు నమ్మకంగా కడవరకు జీవించే కృప మా జీవితాలు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ గారిని పంపించాలనుకుంటే షేర్ చేయండి, అనుదినం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.